ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దళిత హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు జిజ్జువరపు జయరాజ్ 54వ జయంతి సందర్భంగా ఏలూరు ఆర్ఆర్పేట సమితి కార్యాలయంలో కేక్ కట్ చేసి వృద్ధ మహిళలకు, వితంతు మహిళలకు చీరలు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జిజ్జువరపు ప్రతాప్ కుమార్ నిర్వహణలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన భారతీయ బౌద్ధ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బేతాళ సుదర్శనం పాల్గొని జిజ్జువరపు జయరాజ్ సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నెర్సు రామారావు, మాత్రపు లోకేష్, జుంజు మోజెస్, జగన్, రఘు, లోకేశ్వర్, దుర్గారావు, జగ్గారావు, శ్రీను, రమణ, SK Fatima, J Bhanuprakash, K Vijayaprakash, Mariyaraju, Yohanu మరియు జయరాజ్ అభిమానులు డీసీపీహెచ్ కార్యకర్తల సమక్షంలో నివాళులర్పించి ఘనంగా వేడుకలు నిర్వహించారు.
ఏదో లోటు ఉందనుకున్నాను ఇప్పుడు.
మరి ఆయన పెట్టింది ఇలా
ఇది జరుగు, ఇటు జరుగు.
మహేషనా బాగున్నారా? మన్యశ్రీ జిజ్జువరపు జయరాజు గారు మరి ఎన్నో ఉద్యమాలు చేస్తూ, పోరాటాలు చేస్తూ మరి దళిత హక్కుల పోరాట సమితి స్థాపించి మరి ఈనాటికి 20 సంవత్సరాలు కావస్తున్నా మరి ఆయన 54వ జయంతిని సందర్భంగా ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి స్నేహితులు, శ్రేయభిలాషులు, అన్నయ్య గారి అభిమానులు అందరూ కూడా పాల్గొని మరి యొక్క కార్యక్రమంలో కేక్ కట్ చేసుకుని ఆయనకి నివాళులు అర్పించి జయంతులు తెలియజేసినందుకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఆత్మీయులు, ఆదరణీయులు జిజ్జువరపు జయరాజు గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయబడింది. కొంతమంది పుడతా ఉంటారు, చనిపోతూ ఉంటారు, ఎలాంటి గుర్తింపు ఉండదు. కానీ జయరాజు ఉన్నంతకాలం, ఆ పేరు ఉన్నంతకాలం శాశ్వతంగా చిరస్మరణీయులుగా ఈ యొక్క ఏలూరు నగరంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ పేరు మర్చిపోకుండా చిరస్థాయిగా ఉండే వ్యక్తి. ఎందుకంటే తను సమాజం కోసం బతికాడు. ఏ సమాజం నుంచి అయితే వచ్చాడో ఆ సమాజానికి తిరిగి ఎంతో కొంత సేవ చేయాలన్న లక్ష్యంతో తన సామాజిక ఉద్యమాలని ఏలూరు నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. ఆ జయరాజు ఏదైతే పనిని చేశాడో దాన్ని కంటిన్యూ చేయడానికి సేవా కార్యక్రమాలు ఈరోజు కూడా కొంతమంది మహిళలకు గతంలో మొన్న ఇచ్చారు, చీరల పంపిణీ జరిగింది. ఈరోజు కూడా పేద స్త్రీలకు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కనుక ఈ సందర్భంగా వచ్చిన మిత్రులందరికీ కూడా నా జైభీం తెలియజేస్తూ నమో బుద్ధాయ జైభీం.
ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యాలయంలో పెద్దలు, మా మిత్రులు, కీర్తిశేషులు జుజ్జవరపు జయరాజు గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ఈ రోజున కన్నా తల్లిదండ్రుల్ని మర్చిపోతున్న ఈ రోజుల్లో వారి ఆశయ సాధన కోసం వాళ్ళ మిత్రుడు, వాళ్ళ తమ్ముడు, సోదరుడు ఆయన ఆశయాన్ని కంటిన్యూ చేయడమే కాకుండా ఆయన ఏ పేద ప్రజల కోసం అయితే, ఏ దళితుల కోసం అహర్నిశలు కృషి చేశాడో అది కంటిన్యూ చేస్తున్న ప్రతాప్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఇక మన జయరాజు గారి గురించి చెప్పాలంటే కనుక మర్చిపోలేని వ్యక్తి. ఏలూరు నగరంలో ఆయన పాత్ర ప్రముఖమైంది. ఫోన్ చేస్తూ ఉండేవారు, చేసేవాడిని, అన్నా కరోనా టైం అన్నా జాగ్రత్త అన్నా, నువ్వంటూ ఉంటే ఇంకో ఎక్కువ మంది చేయొచ్చు అన్నా సరే ఆయన అవన్నీ మర్చిపోయి ఏంటి కరోనా టైంలో ఏదో చేద్దాము, జనాలకి సాయం చేద్దామని చెప్పేసి ముందుకెళ్ళి ఆ కరోనా రక్కసికి ఆయన బలైపోవడం ఏలూరు ప్రజలు మర్చిపోలేరు. ఆయన చేసిన సేవలు కానీ ఆయన ఏలూరు ప్రజలు మర్చిపోలేరు. ఆయన ఆశయాల్ని కొనసాగిస్తున్న జుజ్జూరు ప్రతాప్ని మరొకసారి అభినందిస్తూ తమ్ముడికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.